నువ్వు క్రీస్తుతో పాటు సిలువ వేయబడున్నావు. నొప్పిస్తారు, బాధిస్తారు, గాయపరుస్తారు. అయిన ప్రియులారా, నువ్వు రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఆమేన్. ఒకప్పుడు సౌల్ని కొంతమంది పనికి మాలిన వాళ్ళు, పనికి మాలిన వాళ్ళేనమ్మా వాళ్ళు, పనికి మాలిన వాళ్ళు. ఈడేడు మనల్ని ఏలేవాడు, ఏలే క్వాలిటీస్ వీడికి ఉందా, ఎవడీడు అసలు ఈ సౌలుగాడు, ప్రైజ్ లార్డ్, వీడేంది మనల్ని ఏలేది అని అన్నారనమాట. ఆ మాట సౌలుకు వినిపించింది అనమాట. సౌలు దానికి స్పందించాడా? చెప్పాలి, స్పందించాడా? ఎలా ఉన్నాడంటండి? సమ్టైమ్స్ మనం చెవిటి వాళ్ళలాగా ఉండాలి, అంతేకా. కొన్ని పర్యాయాలు మనం ఎలా ఉండాలి? చెవిటి వాళ్ళలాగా, విన్నా విన్నట్లు. Praise lord. నా అభిప్రాయంలో చెవిటి వాళ్ళు ధన్యులండి ఈ రోజుల్లో. మీకు ఎవరికైనా చెవుడు ఉంటే మీరు ధన్యులు. ఎందుకంటే అనవసరమైన వినకుండా ప్రశాంతంగా బతుకుతున్నారని నేను అనుకుంటున్నాను. చెవుడు ఉంటే నా చెవి కనబడట్లేదు, మిషన్ పెట్టుకుంటానని బాధపడద్దు. Praise lord. మిషన్లు పెట్టుకుని ఊరికి ఎందుకు బాధపడతారు? పర్వాలేదు, చెవుడున్న దేవుని స్తుతించండి. ఎందుకు అనవసరమైన ఆ మిషన్ పెట్టుకున్నప్పటి నుండి అనవసరమైన అన్నీ విని బాధపడవలసిన అవసరం వస్తున్నాయి. చెవిటివాడై ఉన్నట్టు చెవిటివాడు స్పందించకుండా ఉన్నాడు, అంతవరకు బాగుంది. కొంతకాలం గడిచిన తర్వాత గొల్యాతు మీద దావీదు విజయం సాధించిన తర్వాత అప్పుడు కొంతమంది స్త్రీలు ఓ కీర్తన పాడారు. సౌలు దావీదును పోల్చి కీర్తన పాడారు. సౌలు వేల కొలదిగాను దావీదు 10,000కు. మరి వాళ్ళకి ఎందుకు అలా అనిపించిందో మనకు తెలీదు. సౌలు వేల కొలదిగాను దావీదు 10,000 కొలదిగాను పాట పాడారు, కోరస్ పాడారు. ఆ తర్వాత ఆ కోయరు వెళ్ళిపోయారు. కోయరు వచ్చారు, కోరస్ పాడారు, ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. పాడేవాళ్ళు వస్తూ ఉంటారు, పాడుతుంటారు, వెళుతుంటారు, అయిపోయింది కదా. కానీ వెంటనే స్పందించాడు. ఆయన గొప్ప నేను గొప్ప అనే స్పందన మొదలైందండి. ఆ తర్వాత పతనం కూడా ప్రారంభించబడింది. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, మనం క్రీస్తుతో పాటు సిలువ వేయబడి ఉన్నాం. నిజంగా మీరు క్రీస్తుతో పాటు సిలువ వేయబడిన వాళ్ళైతే పక్కన వాళ్ళు చెప్పండి, నేను క్రీస్తుతో పాటు సిలువ వేయబడినాను చెప్పండి. నిజంగా సిలువ వేయబడి ఉంటేనే చెప్పండి. ప్రతిదానికి స్పందించకూడదు మరలా. Praise lord. లేదా ఇక మీద నేను క్రీస్తుతో పాటు సిలువ వేయబడతాను అనే తీర్మానం ఉన్నవాళ్ళు కూడా పక్కన వాళ్ళతో షేర్ చేయండి మీ సాక్ష్యాన్ని. ఇక మీదట నేను క్రీస్తుతో పాటు సిలువ వేయబడతాను, నేను ఇక నా కోసం నేను జీవించను, ఇక జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవిస్తాడు. హల్లెలూయా. ఇక మీదట మీరు నన్ను చూడరు, నాలో నా ప్రభుని చూస్తారు. నాలో నా ప్రభుని చూడబోతున్నారు, నాలో మన ప్రభువుని చూడబోతున్నారు, యేసుని చూడబోతున్నారు. యేసు పోలికగా మారబోతున్నాను, యేసు పోలికగా మారబోతున్నాను. Praise the Lord.